తిరిగిపోతుందేంటి మాయా? అటుపక్క రిలీజ్ చేస్తారంట, గేట్స్ లేకుండా అలా రిలీజ్ చేస్తారు, నాకు తెలీదు. ఫుల్ ఆఫ్ రోడింగ్ రోడ్ ఇది, అందుకే తారేసుకొచ్చారు. Oh my God. ఇప్పుడే మేము క్యామెల్ చూసాము, చాలా బాగుంది. ఈ డ్యామ్ చాలా కొత్తగా ఉంది. ఇంకోండి గేట్లు లేవు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అందరూ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
కనీసం హండ్రెడ్ ఇయర్స్ చెట్టు అయి ఉంటుంది.
ఎక్కడ కొన్నావు అక్క? నేనేమి Kakinada చిన్నాని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మేమైతే ఫైవ్ ఫార్టీ త్రీ అవుతుంది. మేమైతే Munnarలో ఉన్నాము. మేమైతే Munnar నుంచి మార్నింగ్ మంచి వ్యూస్ చూడడానికి అయితే వెళ్తున్నాము. మొత్తానికి చాలా సే ఒక టెన్ మినిట్స్ తర్వాత మనమైతే మన సన్ రైజ్ పాయింట్కి అయితే వచ్చాము. సన్ రైజ్ పాయింట్ అంటే ఇప్పుడు వచ్చింది. ఇది ఏ సన్ రైజ్ పాయింట్ పేరు తెలియదు నాకు, తీసుకొచ్చారు. ఇంకోండి ఇక్కడైతే ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ఫాగ్తో నిండిపోయింది. మేమైతే మొత్తం ఇప్పుడైతే మనం మౌంటైన్స్ మీద ఉన్నాము. సన్ అక్కడ ఉన్నాడు, ఇంకా కనబట్లేదు. సన్ రైజ్ అయితే ఇంకా అవ్వలేదు, చూడాలి మరి ఇంకా ఎంతసేపు. కొంచెంసేపు అయితే వెయిట్ చేయాలంట సన్ రైజ్ కోసం. వేడి వేడి ఇప్పుడే ఒక మ్యాగీ అయితే చెప్పారు టైగర్ మాయ, టేస్ట్ చేద్దాం. ఎక్కడ కొన్నావు అక్క? ఎక్కడ కొన్నావు? ఎలా అయితే టీ తాగడానికి వెళ్తున్నారు, అక్కడ కూడా వెళ్ళి సో చూద్దాం. సన్సెట్ రాలేదు, ఇంకా వెళ్ళిపోతున్నాం. నెక్స్ట్ వ్యూ పాయింట్ ఏంటో తెలీదు కానీ ఒక్కసారి ఆ వ్యూ చూడండి, మళ్ళీ ఎంత బాగా వచ్చిందో. ఫాగ్ అంతా పోయింది కొంచెంసేపు చూడండి. అంగోండి ఆ వ్యూ చూడండి, అంగోండి బా ఎంత బాగుందో అది. బా ఏదో క్లౌడ్స్ కిందకి వచ్చేసినట్టు మొత్తం ఫాగ్ పట్టేసింది, భలే ఉంది. God what a view man, super. Sudden గా వెళ్ళిపోదాం అన్న టైంకి చూడండి మొత్తం చూడండి, బా భలే ఉంది కదా. మొత్తం ఫాగ్ అంతా పోయి లైట్ లైట్ గా ఫాగ్ ఉండి కొండలు చాలా బాగున్నాయి కదా. బా బా అబ్బా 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 వెళ్ళిపోతున్నాం. ఇంకోండి ఇదే మా జీపు. పొద్దున్న మళ్ళీ తీసుకెళ్ళడానికి ఈ జీప్ అయితే వచ్చింది. ఇప్పుడు ఈ జీప్లోనే మళ్ళీ నెక్స్ట్ వ్యూ పాయింట్కి వెళ్తున్నాం. ఇంతకీ ఇది ఎలా ఉంది?
ఏదో ఎకో పాయింట్ అంట, ఎక్కడికి వెళ్తున్నాము. ఫుల్ ఆఫ్ రోడింగ్ రోడ్ ఇది, అందుకే తారేసుకొచ్చారు. Oh my God, oh my God, super, చాలా బాగుంది, ఊగుతా ఉంది. ఓ ఓ ఓ కిందకి వెళ్తున్నాము. ఇక్కడ ఏదో ఫుల్ వాటర్ పాండ్లా ఉంది, సో చూద్దాం. ఇప్పుడే ఫుల్గా కొంచెం లైట్ లైట్గా వర్షం పడుతుంది, కానీ వర్షం పడినప్పుడు మొత్తం మొత్తం క్లైమేట్ మొత్తం మారిపోయి సూపర్ అయిపోయింది. అన్యా అరుద్దామా?
వద్దు, ఓపిక లేదు, ఇప్పుడు తిన్న.
ఏ ప్లీజ్ ప్లీజ్ అరుద్దాం. Three two one go.
ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడే మేమైతే పొన్ముడి డ్యామ్కి అయితే వచ్చాము. ఇంకోండి ఈ డ్యామ్ చాలా కొత్తగా ఉంది. ఇంకోండి గేట్లు లేవు, గేట్స్ కనబట్లేదు ఎక్కడ నాకు.
అమ్మ బాబాయ్, అమ్మా ఏంటి గేట్స్ నీకెందుకు కనబడతాయి?
గేట్స్ కనబట్లేదు.
కింద ఉంటాయి గేట్స్, ఎలా కనబడతాయి?
ఏవి ఏవి? అక్కడ కొండకే మొత్తం నాచు ఎలా పట్టేసింది చూడండి రాయికి. బాబోయ్. ఏ అది చూడండి, ఇక్కడ చూడండి ఎంత పెద్ద డ్యామ్ గేట్ ఉంది. ఇప్పుడు దాకా నేను ఏదో అనుకున్నాను. ఇంకోండి ఇది ఒక పెద్ద డ్యామ్ గేట్. మొత్తం three one two three gates ఉన్నాయి. శాండియాక హాయ్. కానీ చాలా పెద్ద గేట్ ఉంది ఇక్కడ. ఇది ఒక కొత్త వాటర్ ఫాల్ ఉంది, ఎందుకంటే ఇలాగ డ్యామ్ వాటర్ వచ్చి అలా వెళ్ళి సడన్ గా అక్కడ పడిపోతుంది చూడండి, వాటర్ కిందకుంది. ఈ చెట్టు చూసారా ఎంత పాతకాలపు చెట్లా ఉంది అక్క.
కనీసం
దీనికి ఎన్ని ఇయర్స్ హిస్టరీ ఉండొచ్చు?
కనీసం హండ్రెడ్ ఇయర్స్ చెట్టు అయి ఉంటుంది.
హండ్రెడ్ ఇయర్స్.
ఆ, ఊడలు ఉన్నాయిరా, ఊడలు ఊగుదామా?
అమ్మో ఓడల చెట్టు.
ఊడలు పట్టుకొని
వెళదాం సరే వెళ్దాం. అమ్మో జారిపోతాయి అక్క, ఇట్లకి నాచు పట్టేసి ఉంటాయి. అలాగే
చెప్పాను కానీ నేను అంత హైట్ ఉన్నానారా చెప్పాను, అందరు కూడా అందరు.
అంత హైట్ షూ వేసుకున్నావు కదా అక్క. మాయా క్యామెల్.
ఉండాల్సిందని ఇక్కడేం చేస్తున్నావే నువ్వు? ఎడారిలో ఉంటే బాగానే ఉంటావు కదా.
ఇప్పుడే మేము క్యామెల్ చూసాము, చాలా బాగుంది. కానీ ఎంత ముద్దుగా ఉందో, అబ్బా కన్నులు ఎండిపోయింది ఏంటో. దీనికి not drinking water. అక్కడ ఇందాక ఎక్కువ పాయింట్ చేసే చూసాము కదా, అక్కడ నుండి ఒక వన్ కిలోమీటర్ ట్రావెల్ చేస్తే ఇంకోండి ఇక్కడ డ్యామ్ వాటర్ అయితే స్టోర్ అవుతుంది. ఇటుపక్క ఇక్కడ సెవెన్ సెవెన్ జీరో సెవెన్ నెంబర్కి వాటర్ కనుక టచ్ అయితే అటుపక్క రిలీజ్ చేస్తారంట. గేట్స్ లేకుండా అలా రిలీజ్ చేస్తారు, నాకు తెలీదు.
ఏంటి బాబు అన్న?
కానీ డ్యామ్ మాత్రం చాలా బాగుంది. ఇంకోండి ఇంకా ఫాగ్ మాత్రం పోలేదు, ఇంకోండి ఫాగ్ మాత్రం పోలేదు. మేమైతే ఒక హ్యాంగింగ్ బ్రిడ్జ్కి అయితే వచ్చాము. ఇదే మా థర్డ్ వ్యూ పాయింట్. ఇంకోండి ఎలా ఉందో, బాగుంది కదా. అక్కడ ఏంటో చూసాను, బాల్స్ ఉన్నాయి మరి.
అలా ఎందుకు నేచర్ని అలా చేస్తారు? నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాం దీని తర్వాత?
నెక్స్ట్ వచ్చేసి మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తాము. So water falls, so Ponmudi dam దాటిస్తున్న తర్వాత సో అలా ఫ్రంట్కి వెళ్తే ఒక వాటర్ ఫాల్స్ ఉంది.
ఏ water falls?
సో ఆ వాటర్ ఫాల్స్ చెక్ చేసి అక్కడి నుంచి మనం అలా మళ్ళీ రూమ్కి వెళ్ళిపోతాం.
ఓకే, తర్వాత ఓ అది తర్వాత చెప్దాంలే. ఇక ముందు ఒక డ్యామ్ కనబడుతుందా? ఆ ఇందాక మనం వెళ్ళాం కదా పొన్మిడి డ్యామ్. ఆ ఆ డ్యామ్ కనుక వాటర్ వాటర్ రిలీజ్ చేస్తే అలా అక్కడి నుంచి ఫ్లో అవుతూ ఇలా వచ్చి ఇంకొండ మన మన కాలు కింద నుంచి అలా అక్కడికి వెళ్ళి అక్కడ వాటర్ ఫాల్ ఉంటుంది అన్న water fall water fall create అయ్యి అక్కడ నుండి పక్కెళ్ళి ఆడుకుంటాం. నెక్స్ట్ మేమైతే రిపిల్ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళాము. ఎంట్రీ టికెట్ అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకున్నారు. నేనైతే రిపిల్ వాటర్ ఫాల్స్ గురించి చాలా విన్నాను, ఇది చాలా ఫేమస్ అంట కూడా. ఆ చిన్న చిన్న గుంటల్లో తామరాకులు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. ఆ రాళ్ళ మధ్యలో ఆ చిన్న కాలువ చూడండి వాటర్ ఎలా వస్తుందో. మేము వెళ్ళేసరికి వాటర్ ఫ్లో చాలా తక్కువ ఉంది, కానీ రైనీ సీజన్ లో అయితే వాటర్ ఫాల్ ఫ్లో చాలా దారుణంగా ఉంటుందంట. ఈ ప్లేస్ చూడాలంటే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు, అందుకే కళ్ళు కూడా పట్టుకెళ్ళి నాలుగు కళ్ళుతో చూస్తున్నాను. మేమైతే వాటర్ లో మా కాళ్ళు అయితే పెట్టాము, వాటర్ చాలా చల్లగా ఉన్నాయి. ఇక్కడ నుంచి వ్యూ చూసారా ఎంత బాగుందో. వాటర్ ఫ్లో అవుతున్నప్పుడు సౌండ్ కూడా చాలా బాగుంది. నేను టైగర్ మాయల దగ్గరికి వెళ్దాం అనుకుంటే సడన్ గా పడిపోయాను. నేను పడిపోయానని చెప్పి టైగర్ మాయ వలి మాయ నన్ను ఏడిపించేస్తున్నారు. అందరూ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఇలాంటి వాటర్ ఫాల్స్కి వచ్చినప్పుడు అందరూ జాగ్రత్తగా నడవండి. ఎక్కడ కాలు పెట్టి ఎలా జారిపోతామో కూడా మనకే తెలీదు.
ఎక్కడి?
నేను ఇప్పుడు అలాగే జారిపడ్డాను. నేను శాండీ అక్క ఇక్కడ జిప్ లైన్ రైడ్ కూడా ఉంది, అది మేము చేసాము. ఈ రైడ్ అయితే చాలా బాగుంటుంది, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, అందరూ రెడీగా ఉండండి.